ప్రాథమిక విధులు కూడా అయితే చూద్దాం. మనకి ఫండమెంటల్ డ్యూటీస్ అనమాట. మొత్తం మనకి 11 ప్రాథమిక విధులు ఉన్నాయి చూడండి. ఏ ఫర్ అబైడ్ యాంథమ్, జాతీయ గీతానికి బద్ధుడే ఉండుట. బి ఫర్ బాపూజీ, బాపూజీ ఆలోచనలని ఆదర్శాలను గౌరవించాలి. సి ఫర్ కన్సాలిడేషన్, భారతదేశ సార్వభౌమత్వం ఐక్యతని కాపాడాలి. డి ఫర్ డిఫెండ్, దేశాన్ని రక్షించుటకు ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి. ఈ ఫర్ ఈక్వాలిటీ లేదా బ్రదర్హుడ్, సోదరభావము. ఎఫ్ ఫర్ ఫుడ్స్ అంటే కల్చర్, సంస్కృతిని కాపాడాలి. జీ ఫర్ గ్రీన్, అడవులను సంరక్షించాలి. హెచ్ ఫర్ హ్యుమానిజం, మానవత్వాన్ని కలిగి ఉండాలి. I for I make the whole world blind అంటే హింసని వదిలివేయటం. J for jack of all trades master of none అంటే అది ఒక జాతీయం అనమాట. అన్ని రంగాలలో మనం నిష్ణాతులని అయి ఉండుట. కే ఫర్ కిడ్స్ లేదా నాలెడ్జ్, 6 నుంచి 14 సంవత్సరాలు గల పిల్లలకి విద్యను అందించుట. ఇవి ఏ నుంచి కే వరకు మొత్తం 11 ప్రాథమిక విధులు మనకి 51A ఆర్టికల్లో ఉన్నాయి. అలాగే పార్ట్ 4Aలో ఉన్నాయి. ఇవి స్వరణ్ సింగ్ కమిటీ సిఫార్సుల మేరకు మనకు రాజ్యాంగంలో చేర్చారు. దీని ద్వారా మన ఎగ్జామ్లో ఈజీగా ట్రిక్ని.